కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించటానికి కొరకై ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 12 వచనం నుండి 17 వరకు ఉన్నటువంటి దేవుని మాటలు మనము చదువుకుందాం. పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. మరియు మన ప్రభు యొక్క కృపయు క్రీస్తు యేసునందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్తరించెను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది. అట్టివారిలో నేను ప్రధానుడను. అయినను నిత్యజీవము నిమిత్తము తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపి అయిన నాయందు కనబరుచున్నట్లు నేను కనికరింపబడి తిని. సకల యుగములలో రాజై ఉండి అక్షయుడును అదృశ్యుడు నగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రేమగల మా నాయన, చదవని మాటలు మాకు మీరే బోధించండి. మా మంచి బోధకుడవు, మమ్మల్ని బలపరచండి, మా ఆత్మలు సిద్ధపరచండి. నాయన, నిలబడి ఉన్న నన్ను కూడా మీరు కనికరించి శిలువ చాటున మరుగుపరిచి మా అందరితో మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తిమోతికి రాస్తూ పౌలు చెబుతున్న మాటలు మనము చదువుకున్నాం. గమనించండి, ఇక్కడ అపోస్తలుడైన పౌలు తన యొక్క మరి సాక్ష్యాన్ని ఆయన పంచుకుంటున్నట్టుగా మనకు కనబడుతుంది. అంతేకాకుండా యేసుక్రీస్తు యొక్క అంటే దేవుని యొక్క ఆ గొప్ప ప్రణాళికను కూడా ఇక్కడ సూచిస్తూ ఉన్నాడు. ఒకటి దేవుని ప్రణాళిక మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా దేవుడు ఆయన ఏమై ఉన్నాడో, ఆయన స్థానం ఏంటో అన్న సంగతి మనకు కనబడతా ఉంది. అంతేకాకుండా బలహీనుడైనటువంటి ఒక మనిషిని తన ఆత్మచేత నింపి తాను సరిచేసి రక్షించుకొని మరి నిత్య జీవానికి సంబంధించినటువంటి కార్యాల్లో తను వాడుకొని అనేకులను ఆయన వైపుకు ఆకర్షిస్తున్న సంగతిని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. 17వ వచనంలో ఇట్లా వ్రాయబడింది, సకల యుగములలో రాజై ఉండి అక్షయుడును అదృశ్యుడు నగు అద్వితీయ దేవుడు అన్న మాట మనకు కనిపిస్తూ ఉంది. ప్రియులారా, ఆయన దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన సకల యుగములలో రాజట. ఆయన ఒక ప్రాంతానికో ఒక భాషకో ఒక తెగకో సంబంధించిన దేవుడు కాదు. చాలామంది చెబుతుంటారు కదా, మా దేవుడు, మా ఇంటి దేవుడు, మా ప్రాంత దేవుడు అని చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఈయనైతే ఎలాంటి వాడట అంటే సకల యుగములలో రాజు. నువ్వు ఏ యుగం చెప్తున్నావో, రకరకాల యుగాలు మనము మాట్లాడుకుంటూ ఉంటాం. అవన్నీ ఏ యుగమైనా కూడా సృష్టి ఆది నుంచి అంతం వరకు ఆయనే దేవుడు, ఆయనే దేవుడు, నిరంతరము జీవించువాడు. చూడండి, కీర్తన గ్రంథము 10వ అధ్యాయంలో 16వ వచనంలో చూసినట్లయితే యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు. మనం ఆరాధిస్తున్నటువంటి ఆ దేవుడు ఎలాంటి వాడట అంటే నిరంతరము, ఆయన సకల యుగములలో రాజు, అంతేకాకుండా నిరంతరము రాజై ఉన్నాడు. ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయి. చూడండి, ఆయన రాజు, మరి సకల యుగములలో రాజు, ఆయన నిరంతరము రాజు. అలాంటి ప్రభువును మనము దేవుడుగా కలిగి ఉన్నాం. అందును బట్టి మనమెంతో ధన్యులం. 24వ కీర్తనలో కూడా ఇంకొక మాట కూడా మనం చూస్తాం. చూడండి, 24వ కీర్తన 10వ చరణంలో ఇట్లా ఉంది, మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతిగా యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు అని ఇక్కడ కీర్తనాకారుడైన దావీదు ప్రభువును ఆరాధిస్తూ ఉన్నాడు. అంటే ఒకటి, ఆయన నిరంతరము రాజు, ఆయన మహిమాపూర్ణుడై ఉన్నాడు, మహిమను ధరించినవాడు, మహిమను వస్త్రం వలె ధరించినవాడని ప్రకటన గ్రంథంలో ఆయన గురించి వివరిస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయంలో మరి 16వ వచనంలో ఏం రాయబడిందంటే, ఆయన రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది. అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మనము ఈ దినాన చూస్తూ ఉన్నాం. అదృశ్యమైన దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఆ దేవుడు మనల్ని రక్షించటానికి కొరకై ఆ మహిమను వీడి తను తాను తగ్గించుకొని మన మధ్యకు వచ్చినాడు. అదే విషయాన్ని యోహాను సువార్తలో మనం చూస్తాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనంలో మనం చూసినట్లయితే, ఆది యందున్నటువంటి ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ఆ ప్రియ ప్రభువును, సకల యుగంలో రాజు అయి ఉన్నటువంటి ఆ ప్రభువుని ఎత్తి చూపుతూ ఇక్కడ భక్తులు ఏం చెప్తున్నారంటే, ఆయన రాజు, నిరంతరము జీవిస్తున్న రాజు, మహిమగల రాజు. అంతేకాకుండా ఆయన సర్వభూమికి రాజు అయి ఉన్నాడు. సర్వభూమికి రాజు. ఆయన పరిధి ఎంతో చెప్పటానికి వీల్లేదు. ఒకవేళ ఈ భూమండలాన్ని కొలిచి చూసినట్లయితే, లేక విశ్వాసాన్ని కొలవగలిగిన వారు ఎవరైనా ఉన్నట్లయితే, ఈ విశ్వమంతా రాజు ఆయన. సమస్తమునకు ఆయనే అధిపతి, సమస్తమునకు ఆయనే కారణభూతుడు. అంతేకాకుండా ఆయన అక్షయుడు అని ఇదే తిమోతికి రాస్తూ మరి పౌలే చెప్తా ఉన్నాడు. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయంలో చూసినట్లయితే 15, 16 వచనాలు ఇట్లా రాయబడింది. శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలములయందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవడునూ చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక. ఆమేన్. గమనించండి ప్రియులారా, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తున్నవాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఇంకొక మాట కూడా మనము ప్రభుని గురించి వ్రాయబడిన మాట ఏంటంటే, ఆయన అదృశ్యుడు అన్న మాట కనిపిస్తుంది. గమనించండి మాట, మొదటి అధ్యాయము 18వ వచనంలో ఆ మాట మనకు కనిపిస్తుంది. ఎవడును ఎప్పుడైనాను ఆయనను చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. మరి ఈ మాటలన్నీ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఆయన అంత ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి ప్రభు తాను ఈ లోకానికి ఎందుకు వచ్చాడట అంటే, పాపులను రక్షించటానికి ఈ లోకానికి వచ్చాడట. అద్భుతమైనటువంటి ఆ దేవుని ప్రణాళిక. ఆయన పరిశుద్ధుడు, అద్వితీయుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, మహిమల రాజు. ఆయన్ని ఎవరు చూడలేదు, చూసి ఏ నరుడు బ్రతకడు అని ఇంకొక చోట రాయబడింది. అయితే అలాంటి ప్రభు తను తాను తగ్గించుకున్నాడట. యెషయా గ్రంథంలో చూస్తే ఇంకొక మాట, అద్భుతమైన మాట మనకు కనిపిస్తుంది. వీటన్నిటికీ సంక్షిప్తంగా ఒక్క మాటలో చెప్పినటువంటి మాట ఏంటంటే, యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనంలో చూస్తే అట్లా చెప్తాడు. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణం ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నేను నివసించుచున్నాను. ప్రభు చెప్తున్నమాట, నేను ఉన్నతమైన స్థానంలో ఉన్నవాడనే, అయితే వినయము గల వారి మనస్సును ఉజ్జీవింపచేయటానికి, నలిగిన వారిని ఉజ్జీవింపచేయటానికి నేను ఈ లోకానికి వచ్చాను. అందుకని పౌలు చెప్తున్నాడు, ఆరంభంలోనే ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ప్రియులారా గమనించండి, పౌలు ఏం చెప్తున్నాడంటే తన గురించి, అయ్యా నేను పూర్వము దూషకుడను, హింసకుడను, అయితే ఆయన నన్ను అలాగనే వదిలిపెట్టలేదు, కానీ ఆయన నన్ను వెదకి రక్షించినాడు, నన్ను వెంబడించినాడు, నన్ను సరిచేసినాడు, నా హింసను, నాలో ఉన్నటువంటి దేవునికి వ్యతిరేకమైన విషయాలన్నింటినీ, లేకపోతే ఒక మాటలో చెప్పాలంటే నాలో ఉన్నటువంటి పాపమును ఆయన తీసివేసి నన్ను తనకు పరిచారకునిగా చేసుకున్నాడు. దేనికి పరిచర్య చేయాలా? ఏం పరిచర్య ఆయన చేస్తాడు అంటే, ఆయన పరిచర్య ఏంటంటే పాపులు రక్షించబడాలి. లోకము పాపముతోనూ శాపముతోనూ నిండి ఉండగా అట్టి లోకము ఆ పాపము నుంచి విడిపించబడాలి. అందుకే ఆయన నన్ను రక్షించినాడు, ఆయన నన్ను విమోచించినాడు. ఇంత గొప్ప దేవుని యొక్క ప్రణాళికకు నన్ను పాత్రగా ఎంచుకున్నాడు, నన్ను పాత్రగా ఎంచుకున్నాడు. ఈనాడు మనం చూస్తే మరి అపోస్తలుడైన పౌలు యొక్క పరిచర్యలు చూసినప్పుడు ఆయన ఎంతగానో ప్రభు కొరకు పనిచేసినట్టుగా చూస్తాం. ఆయన గురించి ఒక మాట చెప్పబడింది. ఆయన రక్షింపబడినటువంటి ఆ మొదటి దినమున ప్రభు ఆయన గురించి చెప్తా ఉన్నాడు, ఇదిగో నా నిమిత్తము ఎన్ని శ్రమలు అనుభవించాలో నేను అతని గురించి ఎరుగుదును అంటా ఉన్నాడు అననీయతో. అననీయ, నీ వెళ్ళి పౌలు, తార్సు వాడైనటువంటి పౌలు కొరకు ప్రార్థన చేయి అంటే, అయ్యా అతడు హింసకుడు, దూషకుడు, సంఘమును హింసిస్తున్నవాడు కదా అంటే, ప్రభు అంటా ఉన్నాడు, అతడు నా నిమిత్తము ఎన్ని శ్రమలను అనుభవించాలో నేను అతని చూచి ఉన్నాను, ఎరిగి ఉన్నాను. కారణం ఏంటంటే ఏ ఒక్కరూ నశించుట ఆయనకి ఇష్టం లేదు, అందరూ రక్షించబడాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకే ఆయన ఆలస్యం చేస్తున్నాడని అపోస్తలుడైన పేతురు ద్వారా ప్రభు ప్రకటిస్తూ ఉన్నాడు. కొందరు అనుకుంటా ఉన్నారట, ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు ప్రభు, ఎన్నో సంవత్సరాలు అయింది కదా, ఇదిగో నేను వస్తున్నా అని చెప్పి. ఎందుకు ఆలస్యం అంటే ఏ నరుడు కూడా నశించకూడదని, అందరూ అంతటా మారు మనసు పొందాలని, అందరూ సత్య దేవుని గురించినటువంటి జ్ఞానం పొందాలని ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నాడట. అయితే ఈ మరి పౌలును ప్రభు ఏర్పాటు చేసుకొని ఏం చేసినాడంటే అనేక అన్యజనులకు సువార్తను ప్రకటించటానికి ఏర్పాటు చేసుకున్నాడు. ఒక సందర్భంలో ఆయన చెప్తున్నాడు, ఇదిగో శిష్యులు మరి యూదులకు అపోస్తులుగా ఉన్నారేమో, నేనైతే అన్యజనులకు అపోస్తులుగా నన్ను పిలిచినాడు. అనేక అన్య దేశాలకు పోయి ఆయన సువార్త ప్రకటించినట్లుగా చూస్తూ ఉన్నాం. చూడండి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం 24 నుంచి ఇట్లా వ్రాయబడింది. యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తముతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రింబవళ్ళు సముద్రములో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలన ఆపదల్లోను, దొంగల వలన ఆపదల్లోను, నా స్వజనుల వలన ఆపదల్లోను, అన్యజనుల వలనైన ఆపదల్లోను, పట్టణములో ఆపదల్లోను, అరణ్యములో ఆపదల్లోను, సముద్రములో ఆపదల్లోను, కపట సహోదరుల వలని ఆపదల్లోనూ ఉంటిని. ప్రయాసముతోనూ కష్టముతోనూ, తరచుగా జాగరణములతోనూ, ఆకలి దప్పులతోనూ, తరచుగా ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకములు ఉన్నాయి. ఇవి కాక సంఘములన్నిటిని గురించిన చింతయు నాకు కలదు. అయ్యో, ఎంత భారము! ఆయన దేవుని పని కొరకైనటువంటి భారము కలిగిన వాడు కనబడతాడు. శ్రమలు వచ్చినా ఆయన వెనుక తీయలేదు, ఇబ్బందులు వచ్చినా ఆయన వెనుక తీయలేదు. అయినా శ్రమలు అనుభవిస్తూనే సంఘము కొరకు ఆయన భారం కలిగి, చింత కలిగి ఉన్నాడట. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఓ క్రైస్తవ విశ్వాసి, నువ్వెలా ఉన్నావు? నువ్వెలా ఉన్నావు? రక్షింపబడి దేవుని బిడ్డగా నీవు తీర్చబడి ఆయన పనిలో ఏదైనా ఒక చిన్న పని నీవు చేయగలుగుతున్నావా? దేవుని కొరకు నీవు ప్రయాసపడటానికి ఇష్టపడతా ఉన్నావా? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఇది నాన్న ప్రభు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అపోస్తలుడైన పౌలైతే తాను మరి సంఘమును హింసించిన వాడు, అయితే రక్షింపబడిన నాటి నుండి దేవుని ప్రణాళికలో పాలిభాగస్తుడైనాడు. ఏంటి దేవుని ప్రణాళిక అంటే 15వ వచనంలో మనం చదువుకున్నాం కదా, మొదటి తిమోతి 1:15లో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినది, అది పూర్ణముగా అంగీకరించటానికి వీలైంది, అనుకూలమైంది అంటా ఉన్నాడు. అంటే పాపులు రక్షించబడాల, దేవునిని ఎరుగని వారు దేవుని వైపుకు మరలాల, అది దేవుని యొక్క ప్రణాళిక. దానియేలు గ్రంథంలో ఒక చక్కటి మాట మనకు కనిపిస్తుంది. అదేంటంటే 12వ అధ్యాయం 3వ వచనంలో, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించెదరు. ఎట్లా రాసినాడో ఈ ప్రవక్త, ఆ మాటలు నేటికి కూడా సజీవంగా ఉన్నాయి. ఆ దినమున రాసినటువంటి ఆ మాటలు మరి పునరుత్థానాన్ని గురించి ఆయన రాస్తా ఉన్నాడు. రెండవ వచనంలో ఏమంటున్నాడు? సమాధులలో నిద్రించిన అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్య జీవమును అనుభవించుటకును, కొందరు నిందల పాలవుటకును, నిత్యముగా హేయులగుటకును మేలుకొందరు. పునరుత్థానములో కలిగేది మరి ఆ సంగతిని దానియేలు ప్రవచిస్తా ఉన్నాడు. ఒక దినం రాబోతుందయ్యా, సమాధులు తెరవబడతాయి, అనేకులు లేపబడతారు, అందరూ లేపబడతారు, దేవుని సముఖమునకు వారు తేబడతారు. అక్కడ తీర్పు జరుగుతుంది. కొందరు నిత్య జీవానికి వెళ్తారట, కొందరు నిరంతరము నిందల పాలవటానికి వెళ్తారని వ్రాయించి పెట్టినాడు. అందుకని అదే సందర్భంలో అంటా ఉన్నాడు, ఎందరైతే బుద్ధిమంతులై ఉన్నారో, ఎందరైతే అనేకులను నిత్య జీవం వైపుకు నడిపిస్తారో వారు నిరంతరము ప్రకాశించే జ్యోతుల వలె ఉంటారు ఆకాశమండలమందు అని ఆయన ఆ దినాన్నే ప్రకటించినాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు మరి రాబోయే తీర్పును గురించి ఆయన మాట్లాడుతూ మత్తయి సువార్త 25వ అధ్యాయంలో చెప్తున్నాడు కదా, ప్రజలందరూ ప్రోగు చేయబడినప్పుడు ఆయన సింహాసనాసీనుడై ధవల సింహాసనం మీద ఆయన కూర్చుని రెండు భాగాలుగా చేస్తాడట. గొర్రెలలో నుండి మేకలను వేరు చేసినట్లుగా వేరు చేసి కుడివైపున ఉన్న వారిని ఉద్దేశించి చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో భూమికి పునాదులు వేయబడక మునిపే నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, మీ కొరకై ఏర్పాటు చేయబడినటువంటి ఆ నిత్యరాజ్యమును స్వతంత్రించుకోండి అని చెప్తా ఉన్నాడు. అంతేకాకుండా ఎడం వైపున ఉన్న వారిని చూసి ఏమంటున్నాడంటే, ఇదిగో శపించబడిన వారులారా, అపవాదికి నీ వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పొండి అని చెప్పుదును అంటా ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, దేవుని ప్రణాళిక ఎంత గంభీరమైందో. ఆయన అదృశ్యుడు, ఆయన నిరంతరము ఏలువాడు, రారాజు, మహిమగల రాజు. ఆయన ఒక దినమున మనుషులకు తీర్పు తీర్చబోతా ఉన్నాడు. అయితే ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, ఓ నన్ను రక్షించిన ప్రభు అనేకులను ఆయన వైపు త్రిప్పటానికి నన్ను ఒక సాధనంగా చేసుకున్నాడు అని తన సాక్ష్యము ఆయన చెబుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, మన సాక్ష్యం ఏంటి? అయితే పౌలు ఇంకా తన గురించి ఏం చెప్తున్నాడంటే ఒక మాట చూస్తాను చూడండి. తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు అంటా ఉన్నాడు. ఒక మాట, తన పరిచర్యకు నమ్మకమైన వానిగా ఎంచినాడట. నమ్మకమైన వాడిగా ఎంచిన వాడు ఎలాంటి వాడంటే ఆయన కూడా నమ్మదగిన వాడే అని దేవుని గ్రంథంలో మనము చదువుతూ ఉన్నాం.
కొరింథీయులకు రాసిన పత్రికలో ఆ మాట మనకు కనిపిస్తుంది. గమనించండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 8-9 వచనాల్లో ఈ మాటలు ఇట్లా రాయబడి ఉన్నాయి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు నిరపరాధులై ఉండినట్లు అంతవరకు ఆయన మిమ్మల్ని స్థిరపరచును. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అన్న తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన నమ్మదగినవాడు. అందుకే ఇక్కడ పౌలు అంటా ఉన్నాడు, నన్ను నమ్మదగిన వానిగా చేసినాడట ప్రభు. నీకేమి అట్టి కొదవనేమి ఆయన ఎవరికి కొదవ చేయడు. ఆయన అందరినీ సమానంగానే ఆయన పిలుస్తూ ఉన్నాడు. వారి వారి తలాంతుల చొప్పున వారికి పని చేయటానికి ఆయన పని అప్పచెప్తా ఉన్నాడు. ప్రభు రాకడ గురించినటువంటి సంగతులు మత్తయి సువార్తలో రాయబడిన సంగతులు మనం చదివినట్లయితే ప్రియుడా ప్రియ సోదరి, అద్భుతమైనటువంటి మాట ఒకటి మనకు కనిపిస్తుంది. ఆయన వచ్చినప్పుడట ఏ దాసుడు పని కలిగి ఉంటాడో ఆ దాసుడు ధన్యుడు అని రాయబడింది. ఏ దాసుడు? చూడండి, 24వ అధ్యాయంలో ఈ అధ్యాయం అంతా రాకడ గురించినటువంటి సంగతులతో నింపబడింది. అందులో ఒక మాట ఏంటంటే, ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై ప్రకటించబడాల. ప్రకటించటానికి నన్ను నమ్మకమైన వానిగా ఎంచినాడు అని పౌలు చెప్తా ఉన్నాడు. నువ్వు ఎప్పుడైనా ఇట్టి ఆలోచన చేసినావా? నేను కూడా క్రీస్తు రాజ్యమును ప్రకటించే విషయంలో పాలిభాగస్తుడిగా ఉండాలి, ఏ విధము చేతనైనా. ఒకవేళ నీవు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేయగలుగుతావా? లేకపోతే పరిచారకులకు ప్రోత్సాహాన్ని ఇవ్వగలుగుతావా? సువార్తను ప్రకటించగలుగుతావా? సొమ్ముని ఇవ్వగలుగుతావా? నీ సమయాన్ని ఇవ్వగలుగుతావా? నిన్ను కూడా ఆయన పరిచారకుడుగా ఉంచుకోవాలని ఇష్టపడతా ఉన్నాడు. చూడండి, ఇక్కడ 24వ అధ్యాయంలో సువార్త, రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై ప్రకటించబడాలి, అటు తర్వాతనే అంతం వస్తుందని చెబుతూ ఇక్కడ 46వ వచనంలో ఏం రాయబడిందంటే, యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగు చేయుచునుట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. చూడండి, ఏమట అంటే యజమానుడు వచ్చినప్పుడు, ఈ సర్వ సృష్టికి యజమానుడు, ముందుగానే మనం చెప్పుకున్నాం కదా, ఆయన నిరంతరము రాజు, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, మహిమగల రాజు, ఆయన సర్వభూమికి రాజు అని మనం చదువుకున్నాం. ఆ రాజు ఒక దినం మన రాబోతా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఏ దాసుడు సువార్త పనిలో, అనగా దేవుని ప్రణాళికలో భారము కలిగి పనిచేయుచుండునో, లేక ఆ ప్రణాళికలో పాలిభాగస్తుడై ఉన్నాడు, అట్టివాడు ధన్యుడు అంటా ఉన్నాడు. ఆ దాసుడు ధన్యుడు. ఓ ప్రియుడా ప్రియ సోదరి, మనము ఏం చేస్తున్నాం?
దేవుని పనిలో మన పాత్ర ఎంత? రక్షించబడినాములే అని అనుకున్నట్లయితే గాలికి ప్రయాసపడినట్లుగా ఆయన మనల్ని రక్షించలేదు, మనల్ని ఊరికే రక్షించలేదు. ఆయన మనల్ని తనకు పరిచారకులుగా ఉండటానికి, అంతేకాకుండా తన పరికొరముట్లుగా మనల్ని చేసుకోవటానికి రక్షించినాడు. కాబట్టి మనం ఏం చేయాలా? ఆయన పని నిమిత్తమై శ్రద్ధ కలిగిన వారముగా మనం ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఆయన పని నిమిత్తమై శ్రద్ధ కలిగిన వాడుగా ఉండాలి. ఆయన ఏమంటున్నాడంటే, నన్ను తన పరిచర్యకు నమ్మకస్తునిగా ఉంచినాడు అంటున్నాడు. నమ్మకమైన వారికి దీవెనలు మెండు అని మనము సామెతల గ్రంథంలో చదువుతాం. నమ్మకమైన వాడు, నమ్మకమైన పనివాని కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. నమ్మకంగా ఆరాధించు వారి కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. నమ్మకంగా ప్రార్థించు వారి కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. నమ్మకంగా దేవుని పరిచర్యలో పాలు పొందే వారి కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. నీవెక్కడున్నావు? ఏ స్థితిలో ఉన్నావు? నీవు వెనకబడి ఉన్నావా? ప్రభుకు అప్పచెప్పుకో. ఆయన నమ్మదగిన వాడు, నిన్ను ముందుకు నడిపించడానికి శక్తిమంతుడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఆయన నమ్మదగిన వాడు కనుక నిన్ను నడిపించటానికి ఆయన శక్తిమంతుడు. అంతేకాకుండా పౌలు ఏమంటున్నాడంటే, నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు, అంతేకాకుండా నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. ఆయన బలపరిచేవాడు, ఆయన నమ్మకమైన వాడే కాదు, ఆయన మనల్ని ఏం చేస్తాడంటే కృంగిన స్థితిలో బలపరచువాడు. యెషయా గ్రంథంలో మనం అద్భుతమైనటువంటి మాటను మనం చదువుతాం. చూడండి, యెషయా గ్రంథం 40వ అధ్యాయము చివరి మాటలో మనం చూసినట్లయితే ఆయన ఎలాంటి వాడట అంటే చూడండి, ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానము శోధించుట అసాధ్యము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధిని కలుగజేయువాడు ఆయనే, సొమ్మసిల్లిన వారిని లేవనెత్తువాడు, బలపరచువాడు ఆయన. ఫిలిప్పీయులకు రాస్తూ పౌలే ఏమంటాడంటే 4వ అధ్యాయం 13వ వచనంలో, నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలుగుతాను. నేను గొప్పవాణ్ణి కాదు, కానీ నన్ను బలపరచువాడు ఒకడున్నాడు. ఆయన నన్ను బలపరుస్తున్నాడు కనుక నేనేం చేస్తున్నాను. ఎప్పుడు బలపరుస్తాడు ఆయన? మనం ఆయన చేతిలో పెట్టుకుంటే, ఆయన చేతికి మనల్ని అప్పచెప్పుకుంటే ఆయన మనల్ని బలపరుస్తాడు. అనేక సార్లు మనం బలహీనంగా ఉండటానికి ఒకటే కారణం, ఆయనకు సమీపస్తులుగా మనము లేం. ఆయనైతే మనకు సమీపస్తులుగా ఉండాలని ఇష్టపడతా ఉన్నాడు, మనమైతే ఆయనకు సమీపస్తులుగా ఉండడం లేదు. అందుకే మనం బలహీనులుగా ఉన్నాం. చేయవలసిన పని సరిగా చేయడం లేదు, ప్రార్థించవలసిన సమయాన్ని మనం ప్రార్థించడం లేదు, ప్రకటించవలసిన సమయాన్ని మనం ప్రకటించడం లేదు. ఆయన పనిలో నమ్మకమైన వారుగా మనం లేము. ఒకవేళ ఇలాంటి దీనమైన స్థితిలో నీవు ఉన్నట్లయితే ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఆయన పిలుస్తున్నాడు. ఆయన నమ్మదగిన వాడట. పౌలు చెప్తున్నాడు, ఆయన నమ్మదగిన వాడు కనుక నన్ను నమ్మదగిన వానిగా చేసినాడు. ఆయన బలవంతుడు కనుక నన్ను బలపరుస్తూ వచ్చినాడు. నేను ఆయనకు సమీపంగా ఉన్నాను అంటా ఉన్నాడు. నీవెట్లా ఉన్నావో, ఒకవేళ నీవు ఎడంగా ఉన్నట్లయితే ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, రా, ఆయన ప్రణాళికలో నీవు పరిచారకుడిగా, పనివానిగా ఉండు. పేతురు తన పత్రికలో రాస్తున్నాడు కదా, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయనట్లు ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు అంటా అన్నాడు. కాబట్టి ఇప్పుడు మీరు ఇంత ఉన్నతమైన స్థానానికి ఆయన నడిపిస్తుంటే మీరు ఎడమగా ఉంటారా? నీవు ఎడమగా ఉంటావా? నేను ఎడమగా ఉండగలుగుతానా? ఉండటానికి వీలు లేదు. ఆయన రాబోతా ఉన్నాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇవ్వటానికి, జీతం ఇవ్వటానికి నా వద్ద సిద్ధపరచబడి ఉన్నది అంటా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు సిగ్గుతో తలదించుకోవడము ఎంతో అవమానకరం. అయితే భలా నమ్మకమైన మంచి దాసుడు అని పిలువబడాలంటే నీవేం చేయాలా? పౌలు వలె నీకు అప్పచెప్పి నీవు చేయగలిగినంత స్థితిలో, నీవు అత్యధికంగా చేయలేవు, కానీ నీవు చేయగలిగిన స్థితిలో ఆయనను నీవు ఘనపరచాలని, ఆయనను నీవు మహిమపరచాలని ఆ ప్రియ ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఈ దినాన్న ప్రభు నీతో మాట్లాడుతున్నట్లయితే ప్రభుకు నిన్ను అప్పచెప్పుకుంటావా? ప్రభువా, నన్ను క్షమించు నాయన. ఓ నేను నీకు నమ్మకస్తుడిగా ఉండాలని ఇష్టపడుతున్నాను, నన్ను అంగీకరించు, నీ పరిచారకునిగా నన్ను చేసుకో, పరిశుద్ధాత్ముడా నాకు సాయం చేయి, నన్ను నడిపించు అన్నట్లయితే ఆ ప్రియ ప్రభు మనల్ని నడిపించటానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్లయితే ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, దినమెల్లా నా చేతులు చాస్తున్నా అన్నాడు. ఇదిగో నేను హృదయం అనే తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, మీరు ద్వారం తెరిస్తే చాలు నేను లోపలికి వస్తా అంటున్నాడు. లోపలికి వచ్చి ఆయనతో సహవాసం చేసి ఆయన పరిచర్యలో పాలిభాగస్తులయ్యే భాగ్యాన్ని మనకి ఇవ్వబోతా ఉన్నాడు. శ్రమలు నిందలు అవి ఉన్నాయి, వాస్తవమే. సృష్టి ఆది నుంచి శ్రమలు, పౌలే శ్రమలు పన్నాడు, ప్రభువే శ్రమలు పన్నాడు. ఆయన చెప్పినాడు మరి ఆ కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఆయన ధన్యతల గురించి, ఎటువంటి వారు ఎవరెవరు ధన్యులు అన్న మాటలు మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చి 11వ వచనానికి వచ్చేటప్పటికీ, జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలం అధికం. ఇది ఈ లోకం శాశ్వతమైనది కాదు. లోకంలో శ్రమలు, నిందలు, అవమానములు అనవసరంగా వచ్చి ఆ క్రైస్తవ బిడ్డలను సేవకులను, విశ్వాసులను బెదిరిస్తూ ఉన్నారు, హింసిస్తూ ఉన్నారు. వాస్తవమే, అవి జరుగుతాయని ప్రభు చెప్తున్నాడు. అయితే జరిగిన తర్వాత ప్రభు రాబోతా ఉన్నాడు. మరి ఆయన్ని ఎదుర్కోవాలంటే వీటిని తప్పించుకుని దాక్కుని బుద్ధిమంతులుగా కాకుండా బుద్ధిహీనులుగా మనం ప్రవర్తించినట్లయితే అయ్యో ఆ దినమున సిగ్గుపడాల్సి వస్తుంది. ప్రభు అంటున్నాడు కదా, మనుషుల ఎదుట నన్ను ఎవడు ఒప్పుకున్నో దేవదూతల ఎదుట వాడిని నేను ఒప్పుకుంటాను. మనుషుల ఎదుట నన్ను ఎవడు ఒప్పుకున్నాడో దేవుని దూతల ఎదుటను పరలోకంలో నేను అతని గురించి సిగ్గుపడుదును అంటున్నాడు. అలాంటి దుస్థితి మనకొద్దు. ఓ ప్రియుడా, ప్రియ సోదరు, నీ అనుకూలంలో, నీకున్నటువంటి ఎబిలిటీలో, నీకున్నటువంటి అవైలబిలిటీలో, నీకున్నటువంటి సామర్థ్యంలో ప్రతి వానికి వాని వాని సామర్థ్యం చొప్పున ఆయన తలాంతులు ఇస్తా ఉన్నాడు. ప్రభు దగ్గర మొరపెట్టు. ప్రభువా, నేను నీ పనిలో ఉండాలని ఆశపడుతున్నాను, నాకు ఎలాంటి తలాంతుని ఇవ్వబోతా ఉన్నా. పౌలునైతే అద్భుతంగా వాడుకున్నావు, మమ్మల్ని కూడా వాడుకో ప్రభువా అన్నట్లయితే ఆయన మనల్ని వాడుకొని తన రాజ్యములో పాలిభాగస్తులుగా మనల్ని చేస్తాడు. ఆయన రాజ్య పరిచర్యలో మనల్ని భాగస్తులుగా చేస్తాడు. మరి కిరీటములతోనూ బహుమానములతోనూ మనల్ని మెచ్చుకుంటాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ ఈ చివరి దినాల్లో దయచేయునుగాక. ప్రేమగల మా నాయన, ఈ సమయంలో మేము చెప్పుకున్నటువంటి మాటలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. మా తండ్రి మా నాయన, మీరే మమ్మల్ని బలపరచండి. పరిశుద్ధాత్ముడా, ఈ మాటలకు నీరు పోసి ఫలింపచేయండి. ఓ దేవా, అతని లోతైన సత్యాన్ని మీరు బోధించండి ప్రభువా. మీ కొరకు నడుచుటకు, మీ కొరకు పరిగెత్తుటకు, మీ కొరకు జీవించుటకు తండ్రి మాకు సాయం చేయండి. నీ రాకడకు ఎదురు చూస్తూ యేసునామంలో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.